ఇయర్స్ ఆఫ్ ఎక్సలెన్స్ సన్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం అండ్ మేనేజ్మెంట్ అయ్యా దేవుడిచ్చిన ప్రసాదం అనుకుని నలుగురిని కన్నాను ముగ్గురికి పెళ్లి చేయగలిగానయ్యా ఈ ఊరు ఏమిచ్చినా మీరు తీసుకుంటారు కదయ్యా ఇది మిగిలిపోయింది తమరే ఏదో చేయండి అయ్యా ఇంత గొప్ప భర్త పిల్లలు చాలా ఆనందంగా ఉందండి కానీ నాకొకటే లోటు మన తర్వాత మన పిల్లల్ని చూసుకోవడానికి వీళ్ళకొక అన్నయ్య కావాలండి అచ్చం మీ పోలికలతో మేపోలికలతో అన్నయ్యని కందామండి నువ్వు అడుగుతే కాదనగల మీ అన్న మీద పగ తీర్చుకోవడానికి నీకు ఇదే సరైన సమయం పర్లేదంట ఏం పర్వాలేదు అయ్యా ఎరా రంగా ఏం కావాలో అడగరా నీకంటూ ఏమి ఇవ్వలేదు నువ్వు ఏమి అడగలేదు చెప్పరా మా అన్నకు నాకు పడట్లేదయ్యా తోడ పుట్టిన వాడని చాలా సహించాను అడ్డమైన మీద దానాలు చేసి ఆస్తి మొత్తం పోగొట్టాడు ఇప్పుడు ఏం కావాలరా కొద్దిగా కత్తి తీసుకొని వాడిని చంపి పెట్టండి అయ్యా నాయుడు అన్యాయంగా మా నాన్నని చంపేశావు గుర్తుంచుకో ఈ నాయుడి కొడుకు నీ కుటుంబాలిట సైన్యానికి మారబోతున్నాడు నిన్ను కొడుకుని ఆడికి పుట్టబాయ్య కొడుకుని అందరినీ అందాన్ని లేపేస్తాను జరిగింది మీరు హత్య చేసినట్టు ఇప్పుడే సమాచారం అందింది తగిన సాక్షాధారాలు పరిశీలించిన పిమ్మట మీకు యావజ్జీవ కారాగార శిక్ష రెండు వేల రూపాయల జరిమానా విధిస్తూ అరెస్ట్ చేస్తున్నా అయ్యగారు నా కోసం చేసిన త్యాగాన్ని హత్య అంటుందా మీ చట్టం ఇది ఎక్కడ న్యాయం మనిషికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే అరెస్ట్ చేస్తారా ఏ దేశంలో ఉంది చట్టం నేను ఏం చేయమంటారా రాయుడు గారు తొమ్మిదో తరగతి ఊర్లో గాలికి తిరుగుతున్నా నన్ను మీ మనిషి ఒకడు పోలీస్ స్టేషన్లో ఉండాలని నన్ను ఇస్సం చేశారు సాటి మనిషిని స్వేచ్ఛగా హత్య చేసుకోవాలని దౌర్భాగ్య స్థితిలో బతుకుతున్నాం మనం మీరు చేసిన ఈ గొప్ప పనిని అర్థం చేసుకునే సంస్కారం విజ్ఞత విజ్ఞానం ఉందిరాకుండా ఎలా ఉండగా పర్వాలేదండి బిడ్డలతో నేను ఉండిపోతాను అయ్యో ఈ పాడు సమాజం నిన్ను మరి శాంతిగా బతకని వాళ్ళు ఇంతమంది పిల్లల్ని చూసుకుంటూ భర్త లేకుండా ఎలా బతకగలం రాయుడు అతను జాగ్రత్త ఈ రోజు నుంచి నీ తమ్ముళ్ళు చెల్లెళ్ళు కాదు నీ బిడ్డలు ఎక్కడికి వెళ్ళను నీ కష్టం వస్తే ఒక్కసారి నాన్న అని విడవరా ఆ సమాధిలోంచి అయినా లేచ యావన మందికి తెలియజనేది ఏమనగా ఊరికి కొత్తగా వచ్చిన యాండ్రాయిడ్ తన తండ్రి పెద్దరాయుడు అని ఆస్తిలో వాటా పంచమని రచ్చబండిని ఆశ్రయించడం వలన గ్రామ పెద్దలందరూ రేపు పదకొండు గంటలకు రాయుడు గారి ఇంటికి రావాల్సిందిగా ఎందుకు ఎందుకొచ్చారు తన తాత పాపారాయుడు గారు ఆస్తి తనకు కూడా కావాలంటూ

మా ఆయన వాటా కింద బాత్రూమ్ నాకు సబ్బు బిల్ల నా పుట్టబోయే బిడ్డకు ఒక బొట్టు బిల్ల ఇదే మిగులుతుంది అయినా ఊరి జనాభా కన్నా అన్నయ్య పిల్లల సంఖ్య ఎక్కువైపోతుంది వాళ్ళందరూ ఇంటి మీదకి వచ్చే లోపు మా ఆస్తి మాకు ఇచ్చేస్తే మా బతుకులు మేము బతికేస్తాగా అవునయ్యా మా ఆస్తి మాకు కావాలంటే ఎవరిని పట్టుకుని ఏం మాట్లాడుతున్నారయ్యా ఉన్నప్పటి నుంచి ఆయన మిమ్మల్ని సాగుతూ ఉన్నారు ఈ రోజు పెరిగి పండయ్యాక మా దారి మేము చూసుకుంటా ఉండడం న్యాయం కాదయ్యా న్యాయం కాదు ఆయన నీకో కొడుకునిచ్చాడా వాడి పేరేంటి ఐఫోనా ఆస్తి కావాలా నాలుగు బ్రష్లతో తోముకుంటే ఎక్కడ విడిపోతామో అని నా బ్రష్ టూత్ పేస్ట్ నీకు త్యాగం చేసినప్పుడు అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా ఆస్తి కావాలి అని నేను నేను వాడిపారేసిన లంగోటాలు మార్చి మార్చి చేతిగుడ్డలుగా వాడారే అప్పుడు అడగాల్సిందిరా ఆస్తి పంచు అని ఆరు నెలల పసిగందుగా ఉన్నప్పుడు పాల కోసం ఏడుస్తుంటే నిన్ను తీసుకెళ్లి పసుల జొట్లో కట్టేశానే అప్పుడు అడగాల్సిందిరా అన్నయ్యా నాకు ఆస్తి కావాలి మా తండ్రి గారు పాపారాయుడు పోలికలు నాకు నా పోలికలు అయిన రాయుడికి అసలు మా కుటుంబంలో ఏ పోలికలు లేని మీకు ఎందుకు అనగలనట్రా అనలేను ఎందుకంటే మీరంతా నా తమ్ముళ్ళు నా చెల్లెళ్ళు రక్తం తాగిన దోమ కూడా వెళ్లేటప్పుడు కృతజ్ఞతగా ఏ మలేరియానో టైఫాయిడో వదిలి వెళ్తుంది కానీ రక్తం పంచుకొని పుట్టిన మీరు ఈ అన్నయ్య కోసం ఆస్తి కూడా వదల్లేకపోతున్నారు కదరా కుమస్తా గారు నా యావదాస్తి నా తమ్ముళ్లకు చెల్లెళ్లకు వాళ్ళ పేర్ల మీద రాయండి నాకు చిల్లి గవ్వ కూడా అక్కర్లేదు ఇక ఈ ఇంటికి నాకు ఎటువంటి సంబంధం లేదు లక్ష్మి సావిత్రి మీ చీరలు విప్పేయండి ఇక్కడికి వచ్చేటప్పుడు ఏ చీరలు కట్టుకున్నారో వెళ్ళేటప్పుడు కూడా అదే చీరలు కట్టుకోండి వెళ్ళిపోదాం దస్తావేజులు తీసుకురండి ఇక ఈ ఇంట్లో నా పేరు వినపడితే నా తమ్ముళ్ళు చెల్లెళ్ళు బాధపడతారయ్యా ఈ ఇంట్లోనే కాదు ఈ దస్తావేజుల్లో కూడా నా పేరు ఉండకూడదు ఇక్కడ సంతకం పెట్టి వీళ్ళ మనసు నొప్పించలేను వదిలేసి మీరెలా బతుకుతారయ్యా ఎండకు నీడలా వర్షానికి గొడుగులా నన్ను ఇన్నాళ్ళు కాపాడింది కష్టాల్లో సుఖాల్లో నాకు తోడుగా నిలిచింది నా నిజమైన ఆస్తిని కుటుంబ గౌరవాన్ని కాపాడింది ఇదేరా నా ఆస్తి అంతస్తు కానీ మా నాన్నగారిచ్చిన లంగోట బంగారం లాంటి తమ్ముళ్ళే లేనప్పుడు నాకు మాత్రం ఈ బట్టల ఎందుకు రాతికిన దొరకది రూపం అరి పిలిచిన పలకది ప్రాణం వెతికా నువ్వు నడిచిన దారుల్లో ప్రతికే నువ్వు విడిచిన శ్వాసల్లో హో నీడ నడిగా గాలి నడిగా ఎక్కడ నినా ప్రాణం ఏరు ఏరునడిగా నడిగా ఎందుకని మౌనం బాధనను విడువనని తడిమినది వెంటపడి చెంచాలో ఉప్పు తగ్గించు లక్ష్మి ఎలాగో మనం పేదోళ్ళమే కదా కనీసం ఉప్పు ఖర్చు అయినా తగ్గుతుంది అనుకో పప్పు రుబ్బుతున్నావా పెదరాయుడు ఎవడికైనా చేసిన పాపం పండుతుంది అంటారు నీకు మాత్రం అదిగో అలా పిండి అయింది అరేరేరేరే చేతి నిండా భార్యలు ఇంటి నిండా బంధువులు బీరువా నిండా డబ్బులు ఊరి నిండా జనాలు ఏరి ఎక్కడ ఇంటర్వెల్ ముందు ఇంటర్ చదివే కుర్రాడు ఏదో ఆవేశంగా డైలాగులు చెప్పాడు సెకండ్ కు మర్చిపోతాడు అనుకున్నావు కాదు మర్చిపోవడానికి నువ్వు నాకు ఇచ్చింది అప్పు కాదు అమ్మ వచ్చిన ప్రతిసారి అడిగేవాణ్ణి నాన్నెక్కడా అని నీ గురించి తెలిసాక నీ ముందుకొచ్చా నీ బ్రతుకుని ఇక్కడి దాకా తీసుకొచ్చా చెర బి బాకి హే మేరా పితాజే నిన్నిల్లా కే ఒదలేస్తే ఈ ఆండ్రాయిడ్ తో ఒదలు సామ్సంగ్ లు హెచ్టిసి లు లెనోవాలు అంట కనిపరేస్తా మా అమ్మ అంటల కోసం తిరుగుతునే ఉంటా అమ్మ అమ్మ ఛీ నన్నల పిలవకరా ఎవరిని పట్టుకొని ఎన్ని మాటలు అంటున్నావురా రాయికి వరమిచ్చిన రాముడు దేవుడైతే ద్రౌపదికి చేరిచిన కృష్ణుడు దేవుడైతే నాకు బిడ్డనిచ్చిన ఆయన కూడా దేవుడేరా ఏంటి ఇలానే వదిలేస్తే బిడ్డల్ని కంటూ వెళ్తాడా అసలు ఆయన కంటూ సొంతంగా ఒక్క బిడ్డ కూడా లేడు అసలు ఏం జరిగిందో తెలుసా ఉండండి మొదటి భార్యని చేసుకున్నాక పిల్లలు పుట్టలేదని రెండో పెళ్లి చేసుకున్నారు ఆవిడకి పుట్టలేదు మూడోసారైనా తగులుతుందనుకున్నా తనకే పుట్టలేదు పిల్లల కోసం పెళ్ళాలని మార్చాడే కానీ ఆయన దగ్గర బాణం ఉంది కానీ అసలు నీ తండ్రి ఎవరో నీకు తెలుసా తెలుసా ఇదిగో ఈ తండ్రి గేదె నల్లగా ఉన్నంత మాత్రాన పాలు తెల్లగా ఎలా ఉన్నాయనే కదరాని ప్రశ్న దానికి సమాధానం చెప్పాలంటే ఒక వర్షం కురిసిన రాత్రి నేను తొమ్మిదవ నెల బాలింతగా ఉన్నప్పుడు ఏమిటండి ఇది నిద్రలేస్తే నేను బయటకెళ్తే గంటోడు పక్కకెళ్తే పాలేరు ఎప్పుడూ తిరిగే తాయారు రోజు మమ్మల్ని చూసి చూసి బిడ్డ కూడా చుట్టు మొహం వేసుకుని పుడతాడేమో అని భయంగా కడుపులో ఉన్నప్పుడు మనం ఎవరి మొహాలైతే చూస్తామో అచ్చం వారి పోలికలతోనే పుడతారంటారు పొరపాటున నా పోలికలతో పుడితే అదేంటి కాముడు నీకేం తక్కువ జుట్టు ఉండాల్సిన చోట లేకుండా అవసరం లేని చోట విపరీతంగా పెరిగిపోతుంది మనకు పుట్టబోయే బిడ్డ గొప్ప అందగాడి ఉండాలి ఇదిగో రోజు ఈ దేవుడి ఫోటోలు చూడు వాళ్ళలాగే అందంగా పుడతాడు కడుపుతో ఉన్నప్పుడు ఎవరి ఫోటో చూస్తే ఆ పోలికలతో బిడ్డ పుడతాడా కనిపించని దేవుడి పోలికలు నా బిడ్డకెందుకు ఈ ఊరికి దేవుడు రాయుడు నా బిడ్డ ఆయనలాగే పుట్టాలి ఆయనలాగే పుట్టాలి ఏం జరిగింది అసలే ఒట్టి మనిషి కూడా కాదు ఒక్కసారి అయ్యా వీడేంటి అచ్చం నాలా ఉన్నాడు అసలేంటి ఎందుకు ఇలా జరిగింది ఎప్పుడైనా చీకట్లో పంపు సైడ్ దగ్గరికి వచ్చావా మరి మలాపురంలో శివాలయం దగ్గర రత్నాలు నీకేమైనా అమ్మవుతుందా పిఠాపురంలో పద్మ రామాపురంలో లక్ష్మి కాకినాడలో సుజాత అయ్యో దేవుడా అసలు ఇదంతా ఎలా జరిగింది పండు కాముడా కాముడు కుటుంబానికి నాకు ఏం గుర్తు రావట్లేదే ఎన్నని గుర్తు పెట్టుకోగలను నేను మాత్రం అది మీ ఫోటో చూసి చూసి అచ్చ పుట్టాడు అయ్యో నా పోలికతో బిడ్డ కావాలనుకోవడం నువ్వు ఇలా చేయడం ఏంటి పండు పోలికల కోసం ఫోటోలు ఎందుకు చూసావు పండు అందుకే కదయ్యా ముందు ఆ డైలాగ్ చెప్పాను తప్పు జరిగిందని ఇప్పుడు ఏం చెయ్యాలయ్యా స్వచ్ఛమైన మన ప్రేమను ఈ పాడులోకం అర్థం చేసుకోదు కనీసం మీ ఇద్దరి జీవితం బాగున్నా ఆనందపడేవారు దీన్ని కడుచొద్దు పండు బయటికి పంపించు బయటికి పంపించి బాగా చదివించు గొప్పవాన్ని చెయ్యి వీడికి అయ్యే ఖర్చంతా నేనే భరిస్తా అవసరమైతే ఆ డబ్బు కాముడి జీతంలో వచ్చేద్దాం అయ్యా వెళ్లే ముందు వీడికొక పేరు పెట్టండి అయ్యా వీడు ఇంకో రాయుడు అంటే అండ్ ఇది నా నీ కథ నిన్ను చదివించడం కోసం ఆయన మీ నాన్న జీతంలోంచి నెలకి మూడు వేలు నాలుగు వేలు కోసేసిచ్చేవారు అప్పుడు ఆయన పడిన బాధ పగవాడు కూడా పడకూడదు చూసేవారు దేవుడు లాంటి పెద్దయని అనవసరంగా అనుమానించు నువ్వు ఎంత పెద్ద తప్పు చేసావో అర్థమైందా ఒకడు నిమ్మకాయ పెట్టి పసుపు వేసి ఉప్పు కలిపి పులిహోర చేయొచ్చు కానీ ఆ పులిహోర ఎప్పటికీ దేవుడి ప్రసాదం నువ్వు ఆ దేవుడి ప్రసాదం ఇక ఆయనే మీ నాన్న చూసావా అమ్మా ఈ రోజు నుంచి నాకు ముగ్గురు అమ్మలు ఇద్దరు నాన్నలు నీకు మాత్రం ఒక్కడే భర్త నాన్నకు మాత్రం ఒక్కటే భార్య అయ్యా బిడ్డను ఒక్కసారి ఎత్తుకొని తిప్పండి అయ్యా నన్ను క్షమించు నాన్న ఇప్పటికైనా నిజం అర్థం చేసుకున్నావు అది నాకు చాలురా చాలు చాలదు నానా నిన్ను ఏలెత్తి చూపిన జనంతో చెయ్యెత్తి దండం పెట్టించాలి అన్నయ్య కంటే ఆస్తు ముఖ్యం అనుకున్న మన కుటుంబానికి గుణపాఠం నేర్పించాలి ఇక నాకొదలైనా నేను చూసుకుంటా గాయం తుడి ఇంకెవరు మనిషిలో పెరిగిన ద్వేషం తొలచేది ఇంకెవరు గుండెలో పగిలింద కన్నీటి పర్వతమే ఓదార్పు కరు പടി మనసులో మాట నాకు తెలియదా నేను చచ్చిపోతున్నాను మీరు ఇంకో పెళ్లి చేసుకోండి అని అంటావు కదా మరియో మరి ఏంటి జాలకి

పాడండి <laughs> <laughs> <hats up, laughs> Jani Dada Dada Dana Dada Dada Dana Papa Baba Baba Papa Baba Baba